నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మీ శ్రవంతి. శుక్లాం భరధరం విష్ణు. ఈ మంత్రం చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి తెలుసు. మనం ఏ కార్యం మొదలు పెట్టాలన్నా లేదా వ్రతం చేయాలన్నా, పూజ చేయాలన్నా ఈ శ్లోకాన్ని చదువుకొని ఆ వినాయకుడిని ధ్యానించుకొని పని మొదలు పెట్టాలని చెప్పారు మన పెద్దలు. అదే మనం ఆచరిస్తూ కూడా వస్తున్నాం. అసలు ఎందుకు వినాయకుడికి మనం పూజ చేస్తాం, ఎందుకంత ప్రాముఖ్యత, అసలు ఏం నేర్చుకోవాలి మనం వినాయకుడి దగ్గర నుంచి, దీని అంతటి గురించి మనకు క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు SHANKAR SINGH THAKUR గారు, ప్రముఖ ప్రవచనకర్త. సో గురుగారితో మాట్లాడదాం, మంచి మంచి విషయాలను తనని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే.
నమస్కారం.
చిన్న పిల్లలకు కూడా వచ్చు, ఏది అప్పుడప్పుడే మాటలు నేర్చుకున్న పిల్లలకు కూడా శుక్లాంబరధరం విష్ణు ఈ శ్లోకం అయితే
నేర్పిస్తాం కదా నేర్పిస్తాం కదా మన సంస్కృతిలో భాగంగా నేర్పిస్తాం.
అవును. ఒక పూజ చేయాలనుకున్నా, ఒక వ్రతం చేయాలనుకున్నా ఫస్ట్ పసుపు గౌరమ్మని చేసి వినాయకుడిలాగా భావించి మనం ఫస్ట్ ఆ పూజ చేసిన తర్వాతనే ఎంత పెద్ద వ్రతమైనా మనం చేస్తూ ఉంటాం. కళ్యాణమైనా అంటే మామూలుగా మనం అంటే దేవుడి కళ్యాణమైనా మనిషి ఏదైనా అంతే.
దైవిక కార్యక్రమం ఏదైనా సరే ముందు వినాయకుడు అగ్రపూజ్యుడు.
అవును అంటారు. అసలు ఎందుకు అంత ప్రాముఖ్యత ఎందుకు?
ఎందుకు అంటే ఇందులో చాలా విషయాలు ఉన్నాయమ్మా. ఒక అర్థం ప్రకారం ఏంటంటే వినాయకుడు ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానానికి ద్వారం లాంటివాడు వినాయకుడు. మనం ఆ ద్వారాన్ని దాటాలి అంటే ఆ వినాయకుడిని మనం ప్రసన్నం చేసుకోవాలి. ఇది అన్నిటికన్నా ముఖ్యమైన కారణం. ఇక తర్వాత పురాణపరంగా చూసినట్లయితే మనకి పార్వతీదేవి తన కుమారుడి యొక్క బాధని చూసి ఆ సందర్భంగా దేవతల్ని అందరినీ గట్టిగా ఆదేశిస్తుంది. ఎవరు ఏ వ్రతం చేసుకున్నా, ఏ పుణ్యకార్యం చేసినా, ఏ యాత్ర చేసినా, ఏ ఏదైనా యజ్ఞం, యాగాదులు, క్రతువులు ఏం చేసినా సరే నా యొక్క బిడ్డని ముందు పూజించిన తర్వాతే మీరు మిగతావి చేయాలి అని ఆ ఆదేశానుసారమే అందరూ కూడా వినాయకుడిని పూజిస్తారు.
అంటే వినాయకుడి బాధ అంటే ఎప్పుడైతే పార్వతీదేవి స్నానానికి వెళ్ళటం అది కాదు,
చంద్రుడు చంద్రుడు అది కాదు, చంద్రుడు దృష్టి పెట్టినప్పుడు వినాయకుడికి చాలా ఇబ్బంది కలుగుతుంది.
అవునవును.
అప్పుడు ఆ సందర్భంలో వచ్చినటువంటిది ఇది. అంటే ఇది పురాణ ప్రోక్తం. చంద్రుడు అంటే ఇప్పుడు చవితినాటి చంద్రుడు మోహకారకుడు, శృంగార రసావిష్కరణ చేసేవాడు. వాటి నుంచి దూరంగా ఉంచటం కోసం ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక భావ సంపదనే మనుషులకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ చంద్రుడిని ఆ రోజు దూరం పెట్టండి అంటారు.
ఇది అసలు విషయం.
అవును.
అందుకే నీ ముఖం చూస్తే పాపాలు తగులుతాయిరా అంటారు. పాపం అంటే ఏంటి? పాపము అంటే దుఃఖము. పాపము అంటే మనం చేసిన నేరం డిపాజిట్ అయ్యి ఎక్కడో రాసి పెట్టడం కాదు. పాపము అంటే దుఃఖము, నీకు దుఃఖం కలుగుతుంది అని అర్థం. పాపం అంటే దుఃఖం, పుణ్యం అంటే సుఖం. ఇది అసలు అర్థాలు.
అయితే ఫస్ట్ మనం వినాయకుడి పూజా విధానం మనం చూసుకున్నట్టయితే వినాయకుడికి గరిక అంటే ఎక్కువే ఇష్టం అని, అంటే మామూలుగా గడ్డి గడ్డి పూస అని చాలా చులకనగా తీసేస్తారు.
అవును.
కానీ అంత చులకనగా చూసేటువంటి గరిక పూస వినాయకుడికి చాలా ఇష్టం. ఆ విధ అంతేకాకుండా వినాయకుడికి నవరాత్రాలు మనం పూజలు చేసినప్పుడు ఇరవై ఒక రకాల పత్రాలు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉంటాం. అసలు ఎందుకు?
వినాయకుడికి గరిక అన్నారు కదా, ఒక్క వినాయకుడే కాదు, మనం ఏ పూజ చేసినా గరికని వాడతాం. గరిక అనేది చాలా ముఖ్యమైనటువంటిది. అయితే వినాయకుడికి ఏకవింశతి వృక్ష అని చెప్పేసి ఇరవై ఒకటి రకాల వృక్ష సముదాయాల్ని వాటన్నిటిని తిరిగి మనం పూజించలేం కాబట్టి వాటిని ఈ సృష్టిలో ఉన్నటువంటి వృక్షాలన్నిటికీ ప్రతీకలుగా చేసుకొని మనం ఈ సృష్టిలో ఉన్నటువంటి వృక్షాలన్నింటినీ కూడా పూజిస్తామనే భావన చేసుకుంటూ వీటిని తెచ్చి పూజిస్తాం. ఇది అసలు విషయం. అయితే ఇందులో అన్నిటికన్నా చిన్నదై ఉన్నటువంటి గరిక దగ్గర నుంచి తర్వాత తులసి, తర్వాత ఆర్క వృక్షం జిల్లేడు, ఆ తర్వాత క్రమంగా మనకి మారేడు, మామిడి, తర్వాత మనకి రావి, ఇలాంటివన్నీ వస్తాయి. మొత్తం ఇరవై ఏడు అంటే మనకి ఎక్కడైనా తెలుస్తుంది ఇరవై ఏడు ఆ లిస్ట్ ఉంది. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఇందులో కొన్ని తీగజాతివి ఉన్నాయి, కొన్ని మహావృక్షాలు ఉన్నాయి, కొన్ని గరిక లాంటివి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, కొన్ని ఔషధీయుక్తమైనవి ఉన్నాయి, కొన్ని ఫలాలు ఇచ్చేవి ఉన్నాయి, కొన్ని పుష్పాలు ఇచ్చేవి ఉన్నాయి. అంటే సమస్త వృక్ష సంపదని మనం పూజిస్తున్నాం అని దీని అర్థం. అలాగే ఎలుక నుంచి ఏనుగు వరకు మధ్యలో మానవాకారం అంటే సమస్త జంతుజాలాన్ని కూడా మనం పూజిస్తున్నాం అని భావన చేస్తాం. భావజాలము కాదు, భావ సంపద. ఇది గుర్తుపెట్టుకోవాలి.